పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ప్రస్తుతం పనులు ఏ విధంగా జరుగుతున్నాయి? ప్రతిరోజు నిర్మాణాలకి సంబంధించి ఏదో ఒక డెవలప్మెంట్ ఉంటుంది అనేటువంటి ఆశతో ఏపీ ప్రజలు ఎదురు చూస్తున్నారు. కానీ వాస్తవంగా అమరావతిలో పరిస్థితి ఏంటి? ముఖ్యంగా ప్రధానమైనటువంటి భవనాలుగా భావిస్తున్నటువంటి అసెంబ్లీ, సెక్రటేరియట్, హెచ్ఓడి బిల్డింగ్స్, అలానే ఏపీ హైకోర్టుకు సంబంధించిన శాశ్వత భవనాల నిర్మాణాలపైన ఎప్పుడు పనులు మొదలు కాబోతున్నాయి అనేటువంటి సందేహం అందరికీ ఉంది. అయితే అక్కడ వాస్తవ పరిస్థితిని సుమన్ టీవీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే నెల రోజుల పాటు అంటే జనవరి నెలాఖరు కల్లా పెండింగ్ టెండర్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేయడం ద్వారా వివిధ దశల్లో పనులు ప్రారంభించాలని చెప్పని ఏపీసీఆర్డీఏ ప్రణాళికలను సిద్ధం చేసుకుంది. దానికి తగ్గట్టుగా జనవరి మాసంలోనే నిధుల కొరత లేకుండా చూసేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పర్యటించారు. కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి పదిహేను వేల కోట్ల రూపాయలతో పాటు రుణాల రూపంలో సమీకరిస్తున్నటువంటి నిధులు కూడా జనవరి మాసాంతం కల్లా అందుబాటులో ఉండే విధంగా ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు. ఈ దశలో అక్కడ గ్రౌండ్ అవ్వాల్సినటువంటి పనులు, ముఖ్యంగా ప్రధానమైనటువంటి నిర్మాణాలు, ఐఏఎస్ ఆఫీసర్స్కి సంబంధించి కానీ, ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి క్వార్టర్స్ కానీ, వీటికి సంబంధించిన పనులు ప్రారంభించడానికి ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ శాశ్వత భవనాలుగా భావిస్తున్న అసెంబ్లీ, సెక్రటేరియట్ల నిర్మాణం, ఏపీ హైకోర్టు శాశ్వత భవన నిర్మాణం ఇది ఒక ప్రధాన అవరోధంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అనేది ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఏదో చేపల చెరువులో ఉన్న దృశ్యంలా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ వాస్తవానికి ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి శాశ్వత భవన నిర్మాణాలు చేపట్టినటువంటి ప్రదేశం. ఏపీ సెక్రటేరియట్, ఏపీ అసెంబ్లీకి సంబంధించి నిర్మాణం జరగాల్సినటువంటి ప్రదేశం ఇదే. ఇప్పుడు పూర్తి స్థాయిలో నీటి మధ్యలో ఒకప్పుడు రాఫ్ట్ ఫౌండేషన్ పేరుతో వరల్డ్ రికార్డ్ సృష్టించినటువంటి నిర్మాణం ఇది. ఇక్కడ ఈ మధ్యలో కనిపిస్తున్నటువంటి బీమ్స్ గమనిస్తే కనుక ఈ మధ్యలో కనిపిస్తున్నటువంటి బీమ్స్ వీటిని గతంలో ప్రభుత్వం చేసేటువంటి నేను కాంక్రీట్ ఫిల్లింగ్ చేసేటువంటి క్రమంలో ఒక వరల్డ్ రికార్డుగా పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మధ్యలో మనకు కనిపిస్తున్నటువంటి దృశ్యం ఇది. ఈ దృశ్యం ఇవన్నీ కూడా దాదాపు ఇరవై ఐదు అడుగుల లోతులో ఉన్నటువంటి నిర్మాణాలు. ఆ లోతు వరకు కూడా నీరు పూర్తిగా చేరడం, దాదాపు ఒక టీఎంసీ నీరు ఈ ప్రదేశంలో ఒక టీఎంసీ నీరు నిల్వ ఉన్నట్టుగా డిస నివేదికను బట్టి అర్థం చేసుకోవాలి. ఈ టీఎంసీ నీరు తొలగించేటువంటి ప్రయత్నాల్ని ప్రస్తుతం ఏపీసీఆర్డీఏ అధికారులు ప్రారంభించారు. ఇది ఏపీ అసెంబ్లీ శాశ్వత భవనానికి సంబంధించినటువంటి ప్రదేశం. అలానే హైకోర్టు పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సో ఇది ఏపీ హైకోర్టుకి సంబంధించి శాశ్వత హైకోర్టు నిర్మాణానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ ఇది. ఇక్కడ కూడా దాదాపు అదే పరిస్థితి ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఈ దృశ్యంలో ఇటుపక్కన కనిపిస్తున్నటువంటి దృశ్యంలో ఆల్రెడీ ఇప్పుడు హైకోర్టు సర్వీసెస్ ఇస్తున్నటువంటి హైకోర్టు నిర్మాణం ఇక్కడ కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం హైకోర్టుగా ఉన్నటువంటి ప్రదేశం, ఏపీ హైకోర్టుగా ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఈ ఇప్పుడు ఈ నీరు నిండినటువంటి ప్రదేశం మొత్తం కూడా శాశ్వత భవన నిర్మాణానికి సంబంధించి, శాశ్వతంగా ఏపీ హైకోర్టు నిర్మి నిర్మాణానికి సంబంధించి వేసినటువంటి ఫౌండేషన్. ఈ మొత్తం నీటిలో పాతుకుపోయి ఉన్నటువంటి ప్రదేశాలు ఇవి. సో ఈ ఫౌండేషన్ కూడా దాదాపు ఇది కూడా ఇరవై ఐదు మీటర్ల లోతు ఉన్నటువంటి ప్రాంతం ఇది కూడా. దాదాపుగా ఇక్కడ కూడా ఒక టీఎంసీ వాటర్ నిల్వ ఉందనేది అధికారులు ధృవీకరించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇక్కడి నుంచి నీటిని తొలగిస్తేనే పనులు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి భావనలో అధికారులు, ఏపీసీఆర్డీఏ అధికారులు దీనికి టెండర్లు కూడా కాల్ఫర్ చేసి, అంటే లోకల్గా ఉన్నటువంటి మిషనరీని తెప్పించి, మీరు ఇక్కడ గమనిస్తే ట్రాక్టర్లకి జనరేటర్లని అమర్చడం ద్వారా ప్రత్యేకంగా పైప్ లైన్లని ఏర్పాటు చేసి ఈ నీళ్లు తోడేటువంటి పనుల్ని ప్రారంభించారు. ఇవన్నీ కూడా ట్యూబులు. ఇక్కడ రహదారి మధ్యలోంచి అండర్ గ్రౌండ్ పైపింగ్ చేశారు. పైపింగ్ చేసి ఈ ప్రదేశాన్ని ప్రాపర్గా గమనిస్తే మీకు చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి దృశ్యం ఏంటంటే, ఇక్కడి నుంచి కృష్ణానది కాలువల వరకు ఒక చిన్న పిల్ల కాలువ లాంటి కాలువని తవ్వారు. ఇక్కడ నుంచి నీటిని తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ నీరుని ఎంత వేగంగా తరలిస్తే అంత వేగంగా. ఇది మొత్తం కూడా ఇప్పుడు అధికారులు రూపొందించినటువంటి కాలువ. ఇక్కడ అండర్ గ్రౌండ్ పైపింగ్ వేసి రోడ్డుకి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసుకోవడం ద్వారా ఈ ప్రాంతం నుంచి నీళ్లు మళ్లించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నీళ్లు మళ్లింపు అంటే ఇరవై ఐదు అడుగుల లోతులో ఉన్నటువంటి ఈ నీళ్లు తొలగించిన తర్వాతే ఇక్కడ ఎలాంటి నిర్మాణాలైనా చేపట్టడానికి అవకాశం ఉంటుంది. పైగా ఐఐటి మెడ్రాస్కు చెందినటువంటి బృందం, అలానే ఐఐటి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఇంజనీరింగ్ నిపుణుల బృందం అండర్ గ్రౌండ్లో ఇప్పుడు ఈ వా అండర్ వాటర్లో ఉన్నటువంటి ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి సామర్థ్య పరీక్షలు కూడా నిర్వహించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ శాశ్వత భవనాల నిర్మాణాన్ని ప్రభుత్వం చేపట్టడానికి మార్గం సుగమం అవుతుంది. అలానే కాలువల ద్వారా ఈ నీటిని తరలించడం ద్వారా అటు నేరుగా కృష్ణానది కాలువకి కృష్ణానదికి అనుసంధానం చేసి ఈ నీరు మొత్తం కూడా తోడడానికి కనీసం నెల రోజుల సమయం పడుతుందని అధికారులు తేల్చి చెప్పారు. ఒకసారి పాత దృశ్యాలు మనం చూస్తే కనుక ఈ పిక్చర్ క్లియర్ పిక్చర్ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం, నాడు ఏం జరిగింది నేడు ఎలా ఉంది అనేటువంటి దృశ్యాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు వరల్డ్ రికార్డు సాధించేటువంటి లక్ష్యంతో భారీ ఎత్తున కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడం ద్వారా రాఫ్ట్ ఫౌండేషన్ల నిర్మాణం చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అప్పుడు దాన్ని కూడా ఒక గిన్నిస్ రికార్డుగా నమోదు చేశారు. ఎందుకంటే పోలవరంలో కూడా కాంక్రీట్ ఫిల్లింగ్కి సంబంధించి డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో ఒక రికార్డు నమోదైంది. అలానే అమరావతి నిర్మాణంలో కూడా శరవేగంగా కొన్ని గంటల వ్యవధిలోనే భారీ ఎత్తున కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడం ద్వారా ఈ ఫౌండేషన్ని ఒకేసారి నిర్మించాలి కాబట్టి ఆ రోజు రికార్డు నమోదు చేసినటువంటి పరిస్థితి. అయితే అప్పుడు ఎంత చేశారో అక్కడికే పనులు ఆగిపోయినటువంటి పరిస్థితి. గత ఐదేళ్లలో పూర్తిగా ఇక్కడ పనులన్నీ నిలిపివేయడం, పన్ పనులు ఇచ్చినటువంటి కాంట్రాక్టర్లను కూడా అక్కడి నుంచి తొలగించడంతో ఆ ప్రాంతం అంతా ఒక జంగిల్గా మారిపోయింది. ఆ రోజు పగలు రాత్రి పనిచేస్తే ఇప్పుడు గత ఐదేళ్లుగా పడినటువంటి వర్షం కావచ్చు, వరద నీరు కావచ్చు, ఇతరత్రా అక్కడ జమ అయినటువంటి బురద నీరు కావచ్చు, మొత్తం కలిపి ఇరవై ఐదు అడుగుల లోతులోకి నీరు నీటిలో పూడుకుపోయినటువంటి పరిస్థితి ఈ ఫౌండేషన్లకు ఉంది. అందుకనే ఐఐటి మద్రాస్ టీం వచ్చినప్పుడు కూడా అక్కడ బోట్లు వేసుకొని పైకి కనిపిస్తున్నటువంటి ఐరన్ స్ట్రక్చర్స్ని చూసి మాత్రమే సామర్థ్య పరీక్షల్ని నిర్వహించారు. అయితే ఫౌండేషన్ లోపల స్థితి ఎలా ఉందంటే నీళ్లలోకి వెళ్ళి పరిశీలించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ పైనుంచి అపీరెన్స్లో కనిపిస్తున్నటువంటి సామర్థ్యాన్ని బట్టి చూస్తే నిర్మాణాలు చేపట్టవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని ప్రాథమికంగా తెలియజే తెలియజేశారు. కానీ శాశ్వత నిర్మాణాలు జరిగేటువంటి పక్షంలో ఏళ్ల తరబడి ఉపయోగించేటువంటి భవనాలు, అలానే ప్రజా సముదాయం పదే పదే వచ్చేటువంటి భవనాలు కాబట్టి నీరు తోడిన తర్వాత మరొకసారి కింది స్థాయిలో అంటే భూగర్భంలో ఎటువంటి పటిష్టత ఉందో కూడా పరీక్షించాలనేటువంటి నిర్ణయానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు శరవేగంగా నీళ్లు తోడేటువంటి ప్రక్రియని డిసెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల నుంచి ప్రారంభించారు. ప్రస్తుతం రెండు మూడు ట్రాక్టర్ల ద్వారా ఈ నీళ్లు తోడేటువంటి పనులు నడుస్తున్నాయి. అయితే జనవరి ఒకటో తేదీ నుంచి నాలుగైదు ప్రాంతాల నుంచి పిల్లకాలు అంటే చిన్న ఛానల్స్ని ఏర్పాటు చేయడం ద్వారా ఈ నీటి తొలగింపు ప్రక్రియను శరవేగంగా పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఎందుకంటే అనేక టెండర్లకి సంబంధించి ఏపీసీఆర్డీఏ పెట్టినటువంటి డెడ్ లైన్ జనవరి పదహారో తేదీ వస్తుంది. జనవరి పదహారులోగానే టెండర్లు కంప్లీట్ చేయాలనేటువంటి లక్ష్యంతో ఏపీసీఆర్డీఏ అధికారులు ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. గత వర్షాల సమయంలో కూడా అంటే ఆగస్టు ముప్పయో తేదీన పెద్ద ఎత్తున విజయవాడ నగరంలో కురిసినటువంటి వర్షం అంటే పన్నెండు సెంటీమీటర్ల వర్షం ఒకేసారి కురిసింది. నూట ఇరవై ఏళ్లలో ఇదే భారీ వర్షం అని చెప్పని చెప్పిన సందర్భంలో కూడా అమరావతి నగరం మునగలేదంటూ ఏపీసీఆర్డీఏ ఒక వీడియోని కూడా రిలీజ్ చేసింది. వరద పూర్తయినటువంటి రెండు మూడు రోజుల్లోనే షూట్ చేసినటువంటి దృశ్యాల ప్రకారం అమరావతిలో కీలక నిర్మాణాలు జరుగుతున్నటువంటి ఏ ప్రదేశాల్లోకి కూడా నీళ్లు రాలేదు. కానీ ఐదేళ్ల నిర్లక్ష్యం ఫలితంగా మాత్రమే ఈ ఫౌండేషన్లో నీరు జమ అయ్యి ఇంత పెద్ద ఎత్తున అక్కడ నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉందని ఏపీసీఆర్డీఏ అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో వీలైనంత వేగంగా నీటిని తోడేటువంటి ప్రక్రియను పూర్తి చేస్తే గతంలో ఎవరైతే కాంట్రాక్టులు తగ్గి దక్కించుకున్నారో వాళ్ళు ఆల్రెడీ బిడ్డింగ్ చేశారు. ఇతర సంస్థలను కూడా బహిరంగ బిడ్డింగ్కి ఆహ్వానం పలికినటువంటి నేపథ్యంలో జనవరి ఇరవై ఐదు తారీఖు కల్లా కాంట్రాక్టర్లని ఫైనల్ చేసి జనవరి ఇరవై ఐదు తర్వాత శాశ్వత నిర్మాణాల ప్రక్రియని ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో ఉంది. అయితే ఇటువంటి సమస్యలు ఏవీ లేనటువంటి మిగతా భవనాల నిర్మాణ ప్రక్రియను మాత్రం వీలైనంత వేగంగా ప్రారంభిస్తారు. శాశ్వత భవనాలుగా చెప్పుకుని అమరావతిలో ఐకానిక్ బిల్డింగ్స్గా చెబుతున్నటువంటి అసెంబ్లీ, హైకోర్టు, హెచ్ఓడి భవనాలకు సంబంధించినటువంటి సముదాయాల్లో నీటిని తోడేసిన తర్వాతనే టెండర్లను ఫైనల్ చేయడం ద్వారా పనులకి కాంట్రాక్టర్లకి అప్పగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పనులు వేగంగా చేయడానికి కావాల్సినటువంటి యంత్రాంగాన్ని అమరావతి ప్రాంతానికి తరలించేటువంటి పనుల్లో ఏపీసీఆర్డీఏ నిమగ్నమై ఉంది. ఈలోగా అంటే జనవరి రెండో తేదీ నుంచి All India service officers, M L A, M L C క్వార్టర్స్కి సంబంధించినటువంటి పనుల్ని ప్రారంభిస్తారు. అలానే మరికొన్ని పనులకు సంబంధించి అంటే జడ్జెస్ బంగ్లాస్కి సంబంధించి అవి ప్రాథమిక దశలో ఉన్నటువంటి నిర్మాణాలు కాబట్టి ఆ పనులకు సంబంధించినటువంటి టెండర్లను కూడా ఫైనల్ చేసే అవకాశం ఉంది. అలానే ఏపీ ఎన్జిఓస్ ఏపీ ఎన్జిఓస్కి సంబంధించి గెజిటెడ్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి నిర్మాణ భవనాలు కూడా ఎనభై శాతం అరవై శాతం పూర్తయినటువంటి నిర్మాణాలు ఉన్నాయి. ఆ భవనాల పనులను కూడా జనవరి రెండో తేదీ నుంచి అమరావతిలో ప్రారంభించేందుకు సిఆర్డీఏ ప్రణాళికలు చేస్తుంది. అలానే ఈ శాశ్వత నిర్మాణాలుగా భావిస్తున్నటువంటి ఈ వీటన్నిటికీ సంబంధించి నీటి తోడివేత కార్యక్రమం పూర్తయ్యేలోగా, అంటే టెండర్ల ప్రక్రియకి సంబంధించినటువంటి ప్రాసెస్ కంప్లీట్ అయ్యేలోగా నీటి తోడివేత ప్రక్రియను పూర్తి చేయాలి. అట్ the same time దారుఢ్య పరీక్షలు అంటే బలానికి సంబంధించి వాటి దృఢత్వానికి సంబంధించినటువంటి పరీక్షలను కూడా కంప్లీట్ చేసి ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ టీంల చేత వాటిని తనిఖీ చేసి సర్టిఫికేషన్ చేసేటువంటి ప్రక్రియను వేగవంతం చేసే పనిలో అమరావతి ఏపీసీఆర్డీఏ అధికారులు నిమగ్నమై ఉన్నారు. సో ఈ ఈ పనులన్నీ పూర్తి చేయడానికి ఇరవై ఐదు రోజుల సమయంలో వాటర్ తోడడానికే ఇరవై ఐదు రోజుల సమయం పడితే ఈ పనులన్నీ జాప్యం జరుగుతాయి కాబట్టి నెక్స్ట్ వీక్లో వచ్చే వారం నుంచి పెద్ద ఎత్తున నీటి తోడివేత ప్రక్రియకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలని ఏపీసీఆర్డీఏ అధికారులు నిర్ణయించారు. సంక్రాంతిలోగా ఈ తోడివేత కార్యక్రమం కనుక పూర్తయితే సంక్రాంతి తర్వాత దృఢత్వ పరీక్షలను నిర్వహించి ఈలోగా టెండర్ల ప్రాసెస్ని కంప్లీట్ చేయడానికి కావాల్సిన ప్రణాళికని ఏపీ సర్కార్ సిద్ధం చేస్తుంది. సో గతంలో జరిగినటువంటి తప్పిదాలు మరోసారి జరగకుండా ఉండాలంటే ప్రణాళికాబద్ధంగా అమరావతిలో ఉన్నటువంటి నిర్మాణాలను ముందుకు తీసుకెళ్లేందుకు వీలైనంత వేగంగా పనులు జరగాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకనే బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులతో పాటు రుణాల రూపంలో సమీకరిస్తున్నటువంటి మొత్తాలు కూడా ఎప్పటికప్పుడు సకాలంలో అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఏపీ cm chandrababu నాయుడు అధికారుల్ని ఆదేశించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.